ఈ రెండు బాటిల్స్కి తేడా ఏంటి? ఈ రెండు ప్లాస్టిక్తోనే చేయబడ్డాయి, కానీ ఇది చాలా డెలికేట్గా ఉంటుంది. అంటే దీన్ని డ్యామేజ్ చేయటం చాలా చాలా ఈజీ అండి. కానీ ఇది ప్లాస్టిక్తోనే చేయబడింది, కానీ ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. దీన్ని డ్యామేజ్ చేయటం దీంతో పోల్చుకుంటే చాలా కష్టం అండి. నేను ఈ రెండు బాటిల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, మనలో కూడా రెండు రకాల మనుషులు ఉన్నాం. ఫస్ట్ రకం ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటారు, అంటే చాలా సున్నితంగా ఉంటారు. నేను ఫిజికల్గా డెలికేట్గా ఉండటం గురించి మాట్లాడట్లేదండి. వాళ్ళు ఇమోషనల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా మూడు లెవెల్స్లో చాలా డెలికేట్గా ఉంటారు, చాలా సున్నితంగా ఉంటారు. వాళ్ళని డ్యామేజ్ చేయాలంటే ఏదో మీరు ఓ పెద్ద సమస్యను తెచ్చిపెట్టకర్లా, వాళ్ళకి ఒక చిన్న సమస్య చాలు. వాళ్ళు ఆలోచించి ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి చేసి మదన పడిపోయి, బాధపడిపోయి, భయపడిపోయి వాళ్ళని వాళ్ళు డ్యామేజ్ చేసుకుంటారు. రెండో రకం ఏంటంటే వాళ్ళు డెలికేట్గా ఉండరు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు చూస్తుండండి, మీరు ఏ పనైనా తీసుకోండి, ఒక ఆఫీస్లో పని తీసుకోండి, లేకపోతే ఒక బిజినెస్ తీసుకోండి. ఇప్పుడు ఆఫీస్లో పనిచేసే వాళ్ళు వర్కింగ్ ప్రొఫెషనల్స్ అనుకుందాం. ఎవరో ఒక మాట అన్నారు, డెలికేట్గా ఉన్న వ్యక్తి అయితే ఒక మాట అన్నారు, లేకపోతే రావాల్సిన టైంకి ప్రమోషన్ రా రాలేదు, రావాల్సినంత అప్రిసియేషన్ రాలేదు, లేకపోతే ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఏదో చిన్న ఇబ్బంది అయింది, క్లయింట్ ఏదో అన్నాడు, ఒక ఇబ్బందికర సంఘటన జరిగింది. ఈ డెలికేట్గా ఉన్న పర్సన్ బ్రేక్ అయిపోతాడు. అది కొన్ని రోజులు, కొన్ని వారాలు చాలా మూడీగా, చాలా డల్గా ఉంటూ పర్ఫార్మెన్స్ని పాడు చేసుకుంటాడు. కానీ స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి అసలు వాళ్ళకి చిన్నది కాదండి, భూకంపం లాంటి చాలా పెద్ద సమస్యలు వస్తాయి. వాళ్ళు అంటారు, వస్తే వచ్చింది ఏం కాదు, మనం ఇప్పుడు వచ్చిన సమస్యనైతే మార్చలేం కదా, పరిష్కారం ఏంటి ఆలోచిద్దాం. మొహం మీద చిరునవ్వుతో ఎంతో స్ట్రాంగ్గా నిలబడతారు. అలా ఎలా నిలబడగలరు వాళ్ళు? ఒకసారి ఆలోచించండి. కొంతమంది ఏమో చిన్న చిన్న వాటికే చెదిరిపోయి బెదిరిపోతున్నారు, కొంతమంది ఏమో అసలు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అసలు వాళ్ళు బెదరరు, వాళ్ళు అసలు బ్రేక్ అవ్వరండి. కొంతమంది వాళ్ళని చూస్తుంటే అనిపిస్తుంటుంది, అసలు వీళ్ళని బ్రేక్ చేసే సమస్య ఏమన్నా ఉందా, వీళ్ళని ఇబ్బంది పెట్టే ప్రాబ్లం ఏమన్నా అసలు ఉందా? మీరు అటువంటి వ్యక్తుల్ని చూసుంటారా? Yes or no? అటువంటి వ్యక్తుల జీవితం ఎంత బాగుంటుంది, వాళ్ళ నిర్ణయాలు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉండగలరు, ఎంత ఫాస్ట్గా ఎదగగలరు. నా క్వశ్చన్ ఏంటంటే అండి, ఎప్పుడు అరే వీళ్ళలాగుంటే బాగుంటుందే, వీళ్ళలాగా నేను స్ట్రాంగ్ అవ్వాలనుకోవటమేనా? మనం స్ట్రాంగ్ అవ్వమా? ఆలోచించండి.
కొత్త సంవత్సరం వస్తుంది, అన్నీ కొత్తగా కావాలి. నా క్వశ్చన్ ఏంటంటే, నన్ను నేను కొత్తగా మార్చుకుంటున్నానా? My dear friends, ఈ కొత్త సంవత్సరానికి మనలో ఏమన్నా మార్పు తెచ్చుకోవాలి అంటే ఇది స్ట్రాంగ్గా తయారవ్వాలి. స్ట్రాంగ్గా తయారైతే ఏమవుతుంది? సింపుల్గా చెప్పాలి అంటే అన్స్టాపబుల్గా ఎదగచ్చండి. ఆలోచించండి ఒకసారి. మరి స్ట్రాంగ్ ఉన్నామా వీక్ ఉన్నామా ఎలా తెలుస్తుంది? మనం డెలికేట్గా ఉన్నామా రఫ్ అండ్ టఫ్గా ఉన్నామా ఎలా తెలుస్తుంది? మూడు పనుల ద్వారా తెలుస్తుంది. మీరు ఈ మూడు పనులు కనుక నేను చెప్పబోయేవి చెయ్యగలిగితే మీరు చాలా రఫ్ అండ్ టఫ్గా ఉన్నట్టు, చెయ్యలేకపోతే చాలా డెలికేట్గా ఉన్నట్టు. ఆ మూడేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం.
MVN Kasyap ఒక అమేజింగ్ లైఫ్ కోచ్. ఎందుకంటే జీవితంలో అయినా బిజినెస్లో అయినా సమస్యలు, కష్టాలు, నష్టాలు వస్తుంటాయి. అటువంటి టఫ్ టైమ్స్ని ఎదుర్కోవాలంటే మన మైండ్ టఫ్గాను అన్షేకబుల్గా ఉండాలి. MVN Kasyap కండక్ట్ చేసే వర్క్షాప్స్ బీ అన్షేకబుల్ కానివ్వండి, లేదా ఎమోషనల్ మాస్టరీ కానివ్వండి, ఇటువంటి ప్రోగ్రామ్స్ మనల్ని మానసికంగా దృఢంగా చేసి తద్వారా మన ఎదుగుదలకు దోహదపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు మరిన్ని చేయాలని కోరుకుంటూ wishing you all the very best Kashyap. Good luck.
కంటెంట్లోకి వెళ్ళే ముందు upcoming programs emotional mastery, my dear friends, ten days ఆన్లైన్లో ఉంటుంది. పది రోజులు పది ఇమోషన్స్ గురించి, fear, anger, loneliness, guilt, frustration, stress, ఇటువంటివి ఎన్నో ఇమోషన్స్, సెల్ఫ్ డౌట్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇమోషన్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకుంటాం. Before and after emotional mastery చెప్పాలి అంటే, ఆఫ్టర్ ఇమోషనల్ మాస్టరీ మీ డిసిజన్ మేకింగ్ కెపాసిటీ మారిపోతుందండి. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరుగుతాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చాలా సింపుల్గా మీరు ఎదుర్కోగలరు, సాల్వ్ చేయగలరు. For more details contact the number on the screen. ఎందుకంటే ఈ ఇమోషనల్ మాస్టరీయే ఎందుకు అటెండ్ అవ్వాలి? ఎందుకంటే న్యూ ఇయర్ ఆఫర్ ఒకటి ఉంది. <laughs> For more details contact the number on the screen. మూడు పనులు చెప్తాను కదా. ఫస్ట్ పని ఏంటంటే ability to move on. Ability to move on అంటే వాళ్ళు ఒకే చోట ఉండరు. ఒకే చోట ఉండరు అంటే కశ్యప్ నెలకొక ఇల్లు మారుతుంటారా, నెలకొక ఊరు పోతుంటారా? అలా కాదండి. ఇక్కడ మూవ్ ఆన్ అంటే ఉండే ప్రదేశం మారటం కాదు. వాళ్ళు ఇబ్బందికర సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దాంట్లో కూర్చొని ఏడవరు. ఇప్పుడు బాధపడని మనిషి ఉంటాడండి, డెఫినెట్గా బాధపడతాం కదా. దీంట్లో రెండు రకాలు. ఈ డెలికేట్ వాళ్ళు ఎలా అంటే, డెలికేట్ mindset ఉన్న వాళ్ళు రోజులు గంటల తరబడి, రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి బాధపడుతూనే ఉంటారు. కానీ ఎవరైతే రఫ్ అండ్ టఫ్గా ఉంటారో they move on. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, రఫ్ అండ్ టఫ్ ఉన్నవాడు బాధపడితే ఎలా ఉంటుంది, డెలికేట్ mindset ఉన్నవాడు బాధపడితే ఎలా ఉంటుంది? Rough and tough mindset ఉన్నవాడు బాధపడటం అంటే బురదలో కాలేయటం లాంటిది. ఏదో రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నాం, బురద ఉంది, తెలిసో తెలియకో చూసో చూడకో బురదలో కాలేస్తాం కదా, వీళ్ళు బాధపడతారు. వీళ్ళకేదో ఇబ్బంది వచ్చింది, వీళ్ళ motivation డౌన్ అయింది, అయ్యో ఇలా అయిందేంటి, ఈ సమస్య వచ్చిందేంటి, వాడు ఇలా అన్నాడేంటి అని వీళ్ళు బాధపడతారు. కానీ బురదలో కాలు పెట్టడం లాంటిది. బురదలో కాలు పెట్టంగానే తీసామా, కడుక్కున్నామా, వెళ్ళిపోయామా. కానీ డెలికేట్ mindset ఉన్న ఉన్న వాళ్ళు ఎలా బాధపడతారో తెలుసా? వాళ్ళు బురదలో కాలు పెట్టడం కాదు, వాళ్ళు ఊబిలో కాలు పెట్టడం లాంటిది వాళ్ళ బాధ. ఊబిలో, ఊబంటే లోపలికి కాలు పెట్టామా లాగేసుకుంటుంది. మగధీర సినిమాలో క్విక్ శాండ్ ఉంటుంది కదా, గుర్రాలు I mean hero ఇరుక్కోపోతాడు, లోపలికి కూరుకోపోతుంటే బయటికి లాగుతారు. అలానే వీళ్ళ బాధపడటం ఎలా అంటే ఊబిలోకి కూరుకుపోవటం లాంటిది. వీళ్ళు స్లోగా స్టార్ట్ చేస్తారు, అయ్యో ఇలా జరిగిందేంటి, చిన్నగా కళ్ళెమ్మటి నీళ్లు మొదలైతే ఇది ఒక గంట రెండు గంటలతో పోదండి, రోజుల తరబడి, నెలల తల నెలల తరబడి, కొంతమందిని నేను చూశాను సంవత్సరాల తరబడి బాధపడుతూనే ఉంటారు. నా రఫ్ అండ్ టఫ్గా ఉన్నవాడు బాధపడి లేచి దులుపుకొని నెక్స్ట్ టైం ఇలా జరగకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి నేర్చుకొని వెళ్ళిపోతాడు. అందుకే వాళ్ళు ఎదగగలుగుతున్నారు. My dear friends, బాగా బాగా గమనించండి. ఎదిగేవాడికి, సక్సెస్ అయ్యేవాడికి పైనుంచి ఏవో వాళ్ళకేమీ సెపరేట్గా స్పెషల్గా ఏమీ అందింపబడలేదండి. అందరికీ పరిస్థితులు సేమే, అందరికీ అవకాశాలు సేమే. అయితే రఫ్ అండ్ టఫ్గా ఉన్నవాడు వచ్చే బాధల్ని కష్టాల్ని తట్టుకొని ఎదుర్కొని నిలబడి ముందుకెళ్తాడు, మిగతా వాళ్ళు వదిలేస్తారు. మూవింగ్ ఆన్, బాగా గుర్తుపెట్టుకోండి. సెకండ్ క్వాలిటీ ఏంటంటే ఎబిలిటీ టు చేంజ్ అండి. Rough and tough mind set ఎవరికైతే ఉంటుందో కాలానికి అనుగుణంగా వాళ్ళు మార్పులు చేసుకుంటారు. వాళ్ళ బిజినెస్లో కానివ్వండి, వాళ్ళ వర్కింగ్ స్టైల్లో కానివ్వండి, వాళ్ళ బిలీఫ్ సిస్టమ్స్లో కానివ్వండి, ఏ రకంగా అయినా సరే మార్పును చాలా ఈజీగా స్వాగతిస్తారండి. కానీ డెలికేట్ mindset ఏంటంటే అసలు అబ్బా మారాలి, వాళ్ళని వాళ్ళు మార్చుకోవటం కావచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్లో కానీ వాళ్ళ బిజినెస్లో కానీ ఏమన్నా కొత్త మార్పులు వచ్చినాయి అనుకోండి, వాళ్ళు రెడీగా ఉండరు, అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉండరు. అంతెందుకండి, ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. ఎవరైతే అడాప్ట్ చే చేసుకోగలరో వాళ్ళు నిలబడతారు, ఎవరైతే చేసుకోలేరో వాళ్ళు నిలబడగలరా? మీరు ఏ బిజినెస్ తీసుకోండి, ఏ ఏ ప్రొఫెషన్ తీసుకోండి, ఏ వర్క్ తీసుకోండి, వస్తున్న మార్పుల్ని అడాప్ట్ చేసుకోకపోతే ఎదగగలమా?
కానీ డెలికేట్ mindset మార్పుని స్వాగతించలేరు. అది కంఫర్ట్ జోన్ వల్ల అంటారా, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వల్ల అంటారా, రీజన్ ఏదైనా కానీ ఏంటంటే వాళ్ళు మార్పుని స్వాగతించలేరు. అగైన్ వాళ్ళు అక్కడే స్టక్ అయి ఉంటారు. పాత పద్ధతులు, పాత ఆలోచనలు, అది అప్పుడు వర్కౌట్ అయినాయి, ఇప్పుడు వర్కౌట్ అవ్వవు. ఇది వాళ్ళు గమనించరు. అంతే, అలానే అక్కడే ఉండిపోతారు. దానివల్ల తెలుగులో చెప్పాలి అంటే ఎక్కడి వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. వీళ్ళు ఎదగగలరా? ఎదగగలరు, కానీ వాళ్ళు ఎదగాల్సినంత ఎదగలేరు, ఆగిపోతారు. కానీ రఫ్ అండ్ టఫ్ పేరులోనే ఉందండి, చూడండి, అసలు చెప్తుంటేనే ఒక ఎనర్జీ వస్తుంది. Rough and tough mind set ఏంటయా అంటే వీళ్ళు ఇబ్బంది పడతారు. మేబీ ఒక రోజు, ఒక వారం ఆ చేంజ్ అవ్వటానికి ఇబ్బంది పడచ్చు. నేను పడరు అననండి, పడరు అనను. వీళ్ళకేం కేక్ వాక్ కాదు, ఈజీ ఏం కాదు. కానీ వీళ్ళు ఆ చేంజ్ని ఒక రోజు అటు ఇటు అయినా కానీ స్వాగతిస్తారు, అడాప్ట్ చేసుకుంటారు. ఎక్కడ చేంజ్ అవ్వాలో అక్కడ చేంజ్ అవుతారు. అది ఫిజికల్గా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, స్కిల్ లెవెల్లో కావచ్చు, టెక్నాలజీ లెవెల్లో కావచ్చు, అది ఏదైనా కానీ. అందుకే వీళ్ళు లంబే రేస్కా ఘోడా అంటారు హిందీలో. అంటే గుర్రం ఏదో ఒక వన్ ఒక పది అడుగులు ఉరగలిగిన గుర్రం పెద్ద గొప్ప గుర్రం కాదండి. రేస్ హార్స్ కొన్ని కిలోమీటర్లు ఉరికినా సరే అలుపు రాకుండా, నిరాశ పడకుండా ఉరకగలిగిన వాడు ఎంతో కాలం నిలబడగలడు. ఎందుకంటే అంత ఈజీ కాదండి మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వటం అంటే. సో చేంజ్ని వీళ్ళు స్వాగతిస్తారు. థర్డ్ వర్క్ ఏంటంటే, థర్డ్ పని ఏంటంటే పేషెన్స్ అండి. నేను ఇందాకన్నా కదా, మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వటం అంత ఈజీ కాదు. మనం బిజినెస్లో ఎదగాలి అంత ఈజీ కాదు. కెరియర్లో ఒక రేంజ్లో మనకి గ్రోత్ కావాలి, అదేదో ఓవర్ నైట్ రాదండి. దానికి పేషెన్స్ ఉండాలి. Rough and tough mind set ఎవరికైతే ఉంటుందో పేషెన్స్ వాడింటి చిరునామా. చాలా ఈజీగా వాళ్ళు ఎంతో ఓపికతో నిలబడతారండి. కానీ డెలికేట్ mindset, చిన్న ఇబ్బంది వచ్చింది దండం పెట్టి పారిపోతారు. <laughs> ఫస్ట్ చాలా బ్రహ్మాండ పీక్స్లో ఉంటుంది వాళ్ళ motivation మొదలుపెట్టినప్పుడు, మామూలుగా ఉండదు అసలు. ఇక వామ్మో అసలు వాళ్ళ motivation చూస్తే అనిపిస్తుంది వీళ్ళు పక్కా చేస్తారు ఈసారి అనిపిస్తుంది. కానీ చిన్న ఇబ్బంది వచ్చింది, గోవింద ఖేల్కతం దుకాన్ బంద్. లేకపోతే ఎవడో వచ్చి ఒక మాట అన్నాడు, అయిపోయింది. లేకపోతే ఒక నష్టం వచ్చింది, అయిపోయింది. ఇక వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిరిగి రారు, మళ్ళీ తిరిగి ప్రయత్నించరు. డెలికేట్ mindset, అస్సలు పేషెన్స్ ఉండదండి. కానీ rough and tough mind set, patience చాలా ఉంటుంది. ఇక్కడ రెండు గమనించాలండి. రెండు సందర్భాలలో మనం పేషెన్స్ కోల్పోతాం. ఒకటి, ఓవర్గా ఎక్సైట్ అయినప్పుడు పేషెన్స్ కోల్పోతాం. ఏదో జరగబోతుంది, మనం అనుకున్న రిజల్ట్ రాబోతుంది అన్న ఎక్సైట్మెంట్లో, ఓవర్ ఎక్సైట్మెంట్లో పేషెన్స్ని, సహనాన్ని కోల్పోతాం. లేదా నిరాశ కలిగినప్పుడు సహనాన్ని కోల్పోతాం. వీళ్ళెంతో కష్టపడి పనులు చేస్తుంటారు చేస్తుంటుంటారు. ఒక ఇబ్బంది కలగంగానే నిరాశ వచ్చేస్తుంది. నిరాశ అంటే ఇక్కడ నా దృష్టిలో అర్థం ఏంటంటే, ఇక ఇక ఏముందిలే, ఇది అయ్యేది కాదులే, ఇది వర్కౌట్ అవ్వదులే, ఇక చాలులే, ప్రయత్నించింది చాలులే, ఆ మనం అంతా ఇక అర్థమవుతుందిగా, నేను అంత డ్రమాటిక్గా డ్రామా చేయాల్సిన అవసరం లేదుగా ఇక్కడ, అర్థమవుతుందండి. Rough and tough mindset, delicate mindset. My dear friends, me mindset ఏది? రఫ్ అండ్ టఫ్గా ఉన్న వ్యక్తులైతే గ్రోత్ మీకు గ్యారంటీ. బాగా గుర్తుపెట్టుకోండి, దెబ్బలు తగులుతాయి, దెబ్బలు తగలని జీవితం ఉండదు, సమస్యలు లేని జీవితం ఉండదు. డిస్కరేజ్మెంట్, డీమోటివేషన్ ఇటువంటి సందర్భాలు మనకు కలుగుతాయి. మన ఛార్జింగ్ కూడా అయిపోతుంది, మన మొబైల్కి అయిపోయినట్టే. క్వశ్చన్ ఏంటంటే, రఫ్ అండ్ టఫ్గా ఉంటే పడిపోయి మళ్ళీ నిలబడతాం, ఛార్జింగ్ అయిపోతే పెట్టుకుంటాం, దెబ్బ తగిలితే ఆయింట్మెంట్ రాసుకొని దులుపుకొని మళ్ళీ దెబ్బ తగలకుండా నిలబడి మన ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తాం. mindset రఫ్ అండ్ టఫ్గా ఉంటే. కానీ డెలికేట్గా ఉంటే అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఆగిపోతాం. My dear friends, manage your emotions before they damage you. Become rough and tough.